హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే వస్తున్నాయండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఒకేసారి రైతులకైతే Rythu Bharosa సంబంధించిన డబ్బుల గురించి మనకైతే గుడ్ న్యూస్ అయితే చెప్పారు జనవరి 26వ తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. సో ఇప్పటివరకు అసలు మన తెలంగాణలో నిజంగానే రైతులకి Rythu Bharosa డబ్బులు వచ్చిందా లేదా అని చాలామంది అడుగుతున్నారండి. అసలు మన తెలంగాణలో వచ్చేసి నిన్న బుధవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి, అలాగే ఈరోజు గురువారం ఫిబ్రవరి 13వ తారీఖు ఎంతమంది రైతులకైతే Rythu Bharosa వచ్చే అవకాశం అయితే ఉంటుందని పూర్తి వివరాలు మనమైతే ఈరోజు ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం. ఒక్కసారి వీడియో మాత్రం మీరు లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. మన రైతులకే Rythu Bharosa, దాంతోపాటు రైతు బీమా, అదేవిధంగా ఇందిరమ్మ పథకం, ఆసరా పథకం సంబంధించిన ప్రతి ఒక్క అప్డేట్ వచ్చేసి మన ఛానల్లో నేను వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తున్నాను కాబట్టి అదేవిధంగా మీరు కూడా సపోర్ట్ అయితే చేస్తున్నారు. ఇంకా మనమైతే 40,000 సబ్స్క్రైబర్ దగ్గరలో అయితే ఉన్నాం కాబట్టి తొందరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి 40,000 సబ్స్క్రైబర్ అయితే చేసేయండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం Rythu Bharosa సంబంధించిన డబ్బులు ఈ రోజు వస్తాయి, రేపు వస్తాయని చాలామంది ఇప్పటికే ఎదురు చూస్తున్న వాళ్ళైతే చాలామంది మీలో అయితే ఉన్నారు కదా వీడియో చూసేవాళ్ళు. అసలు Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది జనవరి 27వ తారీఖున అరెకరం కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో 1,27,000 మంది ఉన్నారు కదా. సో వాళ్ళకి మాత్రమే మనకైతే జనవరి 27వ తారీఖున అయితే రావడం అయితే జరిగింది. సో దాని తర్వాత వచ్చేసి ఒక ఎకరానికి కంటిన్యూగా 28వ తారీఖు అయితే ఇవ్వాలి, కానీ 28వ తారీఖు ఎవరికైతే డబ్బులు అయితే రాలేదండి. 29వ తారీఖున వచ్చేసి డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. అప్పటి నుంచి మనకైతే నిన్న ఏదైతే బుధవారం ఉందో సో బుధవారం వరకు అయితే రైతులకైతే మెల్లమెల్లగా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. సో నిన్న బుధవారం రోజున 3 ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉన్నారో సో వారి కోసం అయితే కొన్ని జిల్లాల్లో వచ్చేసి Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది జమ అయినాయండి. సో మొత్తానికి దాదాపుగా సో ఈ రోజు కూడా ఎవరికైతే రైతన్నలు అయితే ఉన్నారో 3 ఎకరాలు కలిగి ఉన్నారో డబ్బులు రాలేదో మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈ రోజున మీరైతే మధ్యాహ్నం తర్వాత 3 తర్వాత ఒకసారి మీ బ్యాంక్ బ్యాలెన్స్ అయితే చెక్ చేసుకుంటే మీకు కనుక Rythu Bharosa సంబంధించిన 3 ఎకరాలు ఉంటే దాదాపుగా 18,000 రూపాయలు అనేది మీ ఖాతాలో మన రాష్ట్ర ప్రభుత్వం ద్వారా జమ అవుతున్నాయి. అదేవిధంగా ఈ రోజున 4 ఎకరాల వరకు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందని వ్యవసాయ శాఖ మంత్రి గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే వచ్చి 3 నుంచి 4 ఎకరాలు కలిగి ఉన్న వారికి అయితే ఈ రోజునైతే వస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడకండి. పూర్తి స్థాయిలో మనకి దాదాపు 14 లక్షల మంది రైతులకైతే ఈ వారంలో అయితే పూర్తి స్థాయిలో డబ్బులు జమ చేస్తామని చెప్పారు. సో 14 లక్షల మందికి అవుతుందా లేదా అని మీరైతే ఎదురు చూడండి, ఓకేనా.
సో దాంతోపాటు వచ్చేసి రైతులకైతే ఈరోజు డబ్బులు వచ్చిన తర్వాత నిన్న ఎలాగో కామెంట్ అయితే చేశారో Rythu Bharosa సంబంధించిన డబ్బులు వచ్చాయని, అదేవిధంగా ఈరోజు ఈ వీడియో కింద కూడా మీకు Rythu Bharosa వచ్చిన వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి కామెంట్ అయితే చేసేయండి. ఓకేనా? ఇలాంటి అప్డేట్ కోసం మీరు మన ఛానల్ అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎవరికైతే Rythu Bharosa రాలేదో సో ఒక్కసారి మీరైతే కామెంట్ అయితే చేయండి. నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలో మీకైతే చెప్తాను. ఓకేనా?